హలో అందరికీ, ఈరోజు నేనైతే ఒకటైతే చెప్పబోతున్నానండి. చిన్నప్పుడు మనం ఈ కథ వినే ఉంటాం అందరం, మేమైతే ఎక్స్పీరియన్స్ చేసా ఈరోజు. అయితే ఏమైందంటే ఫ్రిడ్జ్లో అయితే ఒక ఐస్ క్రీమ్ ఉందండి. అది ఎవరు తిన్నారో కూడా అసలు అర్థం కాలేదు. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి ఫ్రిడ్జ్లో అయితే ఐస్ క్రీమ్ లేదు. అప్పుడు ఏం చేసామంటే వీళ్ళని అడిగాం, వీళ్ళ ముగ్గురిని అడిగాను, ఏం చేశారు, ఎవరు తిన్నారు, ప్లీజ్ చెప్పండి, ప్రామిస్ చెప్పండి అంటే మేం కాదు మేం కాదు మేం కాదు అని అన్నారండి. అన్న తర్వాత ఏం చేశారంటే నాకు చిన్నప్పుడు ఒకటి గుర్తొచ్చింది. గుర్తొచ్చి వెంటనే వెళ్ళి ఒక చీపురు పుల్ల తీసుకొచ్చి ఆ చీపురు పుల్లని సమానంగా చించి ఇలా ముగ్గురికి ఇచ్చానండి. చూపెట్టండి రా చీపురు పుల్లలు చూపెట్టండి. వీళ్ళకేం చెప్పానంటే ఈ చీపురు పుల్ల ఎవరిదైతే సైజ్ తగ్గిపోతుందో వాళ్ళు దొంగతనం చేయలేదు, ఎవరిదైతే సైజ్ పెరుగుతుందో వాళ్ళు దొంగతనం చేశారు అని చెప్పాను. అంటే సరే సరే అన్నారు. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసుకురండి, ఎవరి సైజ్ అయితే తగ్గిందో వాళ్ళు దొంగలు కారు అని మరీ మరీ చెప్పాను. దొంగలైన వాళ్ళైతే సైజ్ పెరుగుతుందని చెప్పాను. మీకు అర్థమైంది కదా, ఈ స్టోరీ అయితే విన్నారు కదా మీరు చిన్నప్పుడు. ఇక వెంటనే తర్వాత వచ్చినాయండి నా దగ్గరికి, అవి ఇవ్వండి మూడు. సరే నవ్వొద్దు. ఈ పొట్టిది నీ కదా, ఓకే ఓకే,
మధ్య మళ్ళీ మధ్యలో నాది.
మధ్యలో నీదే. చూసారు కదా, ఇందులో ఈ పొట్టిగా ఉంది కదా ఈ పుల్ల, ఈ పొట్టిగా పొట్టిగా అయిపోయింది ఈ పుల్ల. ఈ పొట్టిగా అయిన పుల్ల ఎవరిదంటే ఈ నీహది. తీసుకో నాన్న, నువ్వు దొంగవి కాదు, ఇది తీసుకోరా.
మమ్మీ మమ్మీ మమ్మీ,
వీళ్ళిద్దరి సైజ్ అలాగే ఉన్నాయంటే వీళ్ళు దొంగలా. ఇగో ఈ సైజ్ ఎలా తగ్గిపోయిందో అర్థం కావట్లేదు. ఎలా తగ్గింది అన్న సైజ్? అది
అది కొంచెం కొంచెం తగ్గింది,
కొంచెం కొంచెం తగ్గిందా? గట్టిగా మాట్లాడు, ఏం కాదు. ఎట్లా తగ్గింది?
కొంచెం కొంచెం తగ్గింది, కొంచెం కొంచెం తగ్గింది,
తగ్గింది తగ్గిపోయిందా సైజు? అలా ఎలా తగ్గిందో అర్థం కావట్లేదు. తగ్గిందా లేదంటే నువ్వు విరిచావా?
తగ్గింది.
తగ్గిందా? కాబట్టి మీకు అర్థమైంది కదా, ఈ ముగ్గురిట్లలో దొంగ ఎవరో తెలిస్తే కామెంట్లో చెప్పండి. లాస్య, నీహ, వర్ష. కరెక్ట్గా కామెంట్ చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తామండి. ఓకే, అందరికీ బాయ్ చెప్పండి నాన్న.
బాయ్. నేనైతే కాదు ఫ్రెండ్స్.